హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ పువ్వులు చూసారా? నేనైతే ఎప్పుడు చూడలేదన్నమాట. ఇదేం రకం చామంతో అయితే తెలీదు, కానీ వీడియో తీసుకున్నాను బాగుందని చెప్పి. అంటే కొత్తగా అనిపించింది ఆ పువ్వు చూస్తే. అది నార్మల్ చామంతిలా లేదు, అది అసలు చామంతా కాదో కూడా తెలీదు, అలాగ అనిపించింది. అందుకే నేను ఆ పేరుతో చెప్పాను. మీకు ఆ చెట్టు ఏం పేరేంటో తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నాది ఇంకొక సలహా అండి, మీరు ఎప్పుడైనా స్టవ్ తీసుకునేటప్పుడు ఇలా గ్లాసుది మాత్రం తీసుకోబాకండి స్టవ్. ఎందుకంటే అది వర్కింగ్ విషయంలో అయితే బాగానే ఉంటుంది, కానీ ఆ స్టవ్ పద్దాక క్లీన్ చేయాలి. ఏం పడినాను ఆయిల్ పడినా కానీ రైస్ పొంగినా కానీ చాలా గలీజ్గా కనపడిద్ది. కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. ఇక అందుకని చెప్పి స్టీల్ పొయ్యే నాకు తెలిసి పని తక్కువగా ఉంటుంది అనిపిస్తుంది. చాలా మ చాలా మటుకు స్టీల్ పొయ్యి వాడటానికే ట్రై చేయండి. అంటే మళ్ళీ అదేమన్నా ప్రాబ్లం వచ్చినా మంటలో కింద మొత్తం ఓపెన్ చేయాలన్నమాట. ఏదో ఎక్కడ ప్రాబ్లం అక్కడ చూడడానికి వీలుండదు. అది మొత్తం ఓపెన్ చేస్తే కానీ మొత్తం క్లీన్ అవుతుంది. ఇంకా స్నాక్ ఐటెంలో మనం చేసుకునే హెల్దీ అండ్ ఈజీ స్నాక్ల్లో ఇవి కూడా మెయిన్ రోలు పోషిస్తాయి అన్నమాట. పిల్లలకి బలం రావటానికైనా, ఎముకలు గట్టి పెట్టడం కోసమైనా, బ్లడ్ మంచిగా పట్టడం కోసమైనా ఇలాంటి snacks ఎనీ టైం ఇంట్లో అయితే పెట్టుకోండి. మీకు చిక్కీ చేసుకోవటం కష్టం అనుకుంటే పల్లి ఉండలు అయితే ఈ విధంగా ట్రై చేయండి. నేను ప్రస్తుతానికైతే ఇక్కడ మినప సున్నుండలు చేస్తున్నాను. ఇంకా నా దగ్గర ఆల్రెడీ ఆల్టర్నేట్ పిండి ఉండిద్దని చెప్పాను కదా, ఆ పిండే తీసుకుంటున్నాను. దానిలో కావాల్సినంత బెల్లం వేసుకొని దాన్ని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకో పక్కన అవి ఫ్రై అక్కడ సున్నుండలు చేసుకుంటూనే పక్కన ఇవి ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇంకా సున్నుండల పిండి అయితే రెడీ చేసుకున్నాను. అంటే ఇదివరకు మొత్తం వేస్ట్ చేసుకునేదాన్ని, కానీ మొన్న ఇలాగే చేస్తే బ్లేడ్ అనేది ఖరాబ్ అయింది. అందుకని ఫస్ట్ కొంచెం వేసుకొని ఇంకా దానికి సరిపడా పిండి మళ్ళీ విడిగా కలుపుకునేదాన్ని. ఇక కలుపుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చని నెయ్యి వేసుకోవాలి కరగ తీసుకొని. అలా గోరువెచ్చని నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, మీకు ఉండ కూడా చాలా మంచిగా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటాయి సున్నుండలు. ఇలా ఎదిగే పిల్లలకి పెడితే పిల్లలు మంచిగా ఉంటారనమాట. ఇవైతే నేను ఇంకా ఉదయాన్నే ఊరు వెళ్ళాలి, ఇక మక్క కోసం అని చెప్పేసి చేస్తున్నాను నేను. మక్క శ్రీమంతంకి అయితే వెళ్ళాలి. మక్క ఇప్పుడు ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంట్ అనమాట. ఇక తనకి ఇలాంటివి తింటే మంచిగా ఉంటుంది, బలంగా ఉంటుంది అని చెప్పేసి తన కోసమని నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
చాలా వరకు కూడా నేను ఇంట్లో కూడా ఇలాంటి స్నాక్సే పెట్టుకుంటాను. మా బాబు కూడా సున్నుండలు అనేవి చాలా ఇష్టంగా తింటాడనమాట. మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కొంతమంది పాకంతో చేస్తారు, అవి చాలా గట్టిగా ఉంటాయి. అలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, మీకు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట, అంత బాగుంటుంది. బెల్లము మంచిదే, మినప్పిండి మంచిదే, అలాగే నెయ్యి కూడా మంచిదేనండి. అన్నీ కూడా మంచివే, దీనిలో వేస్ట్ అనేది ఏమీ లేదు. ఇక సున్నుండలు అయితే చుట్టేసుకొని నేను ఇక డబ్బాలు అయితే స్టోర్ చేసేసుకుంటాను. ఈ ఇవి వచ్చేసి మినిమం ఒక వన్ వీక్ పైనే ఉంటాయి, ఎందుకంటే మేము వన్ వీక్లోనే తినేస్తాము ఎప్పుడు చేసుకున్నా సరే. ఇక అందుకని చెప్పి వన్ వీక్ వరకు అని చెప్తున్నాను, అంతకన్నా ఎక్కువే ఉండొచ్చు. మరి నా దగ్గర అయితే ఎప్పుడు నేను అంతవరకు స్టోర్ చేయలేదు, ఎప్పుడు ముందే తినేసేసేవాళ్ళం వన్ వీక్లో. సున్నుండలు అంత బాగా వస్తాయి అన్నమాట. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదండి ప్రాసెస్, ఇక అంతే. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతాయి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలాంటివి తింటే ఆడపిల్లలకు కూడా చాలా బలంగా ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆడపిల్లలే కాదు మగపిల్లలు కూడా తినొచ్చు. వాళ్ళకైతే మంచిగా ఎదుగుదల ఉంటుంది. పిల్లల్లో ఎముకలు కూడా చాలా చక్కగా ఎదుగుతాయి అన్నమాట. ఇక పల్లీలు అయితే ఫ్రై చేసేసుకున్నాను. అవి ఆరాలన్నమాట, పూర్తిగా చల్లబడిపోతేనే దానిలో క్రిస్పీనెస్ అనేది వస్తుంది పల్లీల్లో. పూర్తిగా చల్లబడిన తర్వాత పొట్టంతా సగం వరకు తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఇక వాటిని కూడా బెల్లంలో బెల్లం వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను కచ్చాపిచ్చగా. అంటే కచ్చాపిచ్చగా అంటే అవి వేరుశనగ గుళ్ళు పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా దీనిలో కూడా నెయ్యి ఏమీ లేదు, ఆ బెల్లం వేస్తేనే ఇక అది కొంచెం తడి అనేది వస్తుంది. ఇక అలా చుట్టేసుకొని పెట్టేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది ఇది కూడా. ఇక ఇంతేనండి, ఇవైతే చాలా బాగుంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట. మీరు కంపల్సరీ ట్రై చేసేయండి. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటాను, బాయ్.